వైసీపీ అధినేత జగన్ మాట్లాడిన వాటి గురించి నేను ఉదయం కూడా మా వ్యాఖ్యానించాను. అయితే ఆయన సాయంత్రం I think Krishna జిల్లా ప్రతినిధులు వాళ్ళతో చాలా సుదీర్ఘంగా మాట్లాడారు. ఆ అంశాలన్నీ వాళ్ళ పత్రికలో కూడా ఇచ్చారు. ఇందులో కొంత ఆయన జగన్ మాట్లాడిన తీరులో కొంచెం తేడా కనిపిస్తుంది. ముఖ్యంగా పథకాలు, నిధులు ఇవ్వడం లేదు, తెలుగుదేశం పార్టీ చాలా వాగ్దానాలు కల్పించి ఇప్పుడు వాటిని ఉల్లంఘిస్తూ ఉంది. దీంతో ప్రజలకు చాలా తొందరగా ఆరు నెలలకు వచ్చే అసంతృప్తి మామూలుగానే వస్తుంది, కానీ ఇది అంతకంటే చాలా ఎక్కువగా ఉంది అనే పరిస్థితిలో జగన్ మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ఆరు నెలలు అవ్వగానే వచ్చిన ప్రభుత్వం మీద అసంతృప్తి, కొత్త వాళ్ళు అనేది కొంచెం దూరంగా మాట్లాడటమే, కానీ అదే ఆయన థీమ్గా ఉంది. ఇది ఇలాగే ఉండి మనం ప్రజల్లో ఉంటే సింగిల్ డిజిట్కు వాయిస్ టీడీపీని పరిమితం చేయొచ్చు. గతసారి మనకు నూట యాభై ఒకటి వస్తే ఇంకా చాలా ఎక్కువగా వస్తాయి, మనం ఏంటో ప్రజలు తెలుసుకుంటున్నారు ఈ పద్ధతిలో. ఇది ఆయన నిజంగా నమ్ముతున్నారా, ప్రజలు నమ్మాలని కోరుతున్నారా, కార్యకర్తలతో నమ్మించాలనుకుంటున్నారా, మనం చెప్పలేం. ఎందుకంటే ఇంకా నాలుగున్నరేళ్ల క్రమంలో ఏమేం జరుగుతుంది, వీళ్ళు ఎలా నిలబడతారు, ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి కదా. ఇది కాకుండా జగన్ ఒకటి రెండు కార్యక్రమాలు ప్రకటించారు. ఓటమికి దారి తీసిన అంశాలను కూడా గతం కంటే కొంచెం భిన్నంగా చెప్పారు. గతంలో ఈవీఎంలని లేకపోతే ఇంకోటని తప్పుతో పట్టించారని ఇలా చెప్పేవాడు కదా. ఈరోజు మటుకు తను పథకాలు అవన్నీ ఇచ్చినప్పటికీ కూడా తను బాగా బటన్లు బాగా నొక్కాం కాబట్టి, బటన్లు నొక్కి ఇన్ని పథకాలు మనం ఇచ్చాము కాబట్టి ఇదే విధంగా పథకాలు మరింత ఎక్కువ ఇస్తానని చంద్రబాబు నాయుడు ప్రచారం చేసినప్పుడు ప్రజలు నమ్మడానికి మనం చేసిన దానివల్ల ఆయన మీద నమ్మకం కలిగింది అని ఒక ఒక మాట ఆయన చెప్పారు. అంటే పథకాలు మామూలుగానే ఎవరన్నా అమలు జరుగుతాయి, ఇప్పుడు జగన్ అన్ని చేశారు కాబట్టి చంద్రబాబు ఇంకా ఎక్కువ చేయొచ్చు కదా అని వాళ్ళు ప్రలోభానికి గురయ్యారని. ప్రలోభం అనే మాట నిజానికి నెగిటివ్ వాడుతూ ఉంటాడు జగన్. సో ప్రలోభానికి గురయ్యారు అంటే చంద్రబాబు నాయుడు వాగ్దానాలు, సూపర్ సిక్స్లు, హామీలు బాగా పనిచేశాయి అని ఆయన అంగీకరిస్తున్నారు. రెండోది, అందులో కూడా ఒక కొత్త క్యాప్షన్ తీసుకొచ్చారు. క్యాప్షన్ అంటే ఒక కాన్సెప్ట్. ఏమి అంటే జగన్ ఇంటింటికి ఇచ్చాడు, ఇంట్లో వాళ్ళకు అందరికీ ఇచ్చాడు సంక్షేమ పథకాలు, కానీ నేను ఇంట్లో ప్రతి వాళ్లకు ఇస్తానని చెప్పి చంద్రబాబు చెప్పింది కూడా వాళ్ళు నమ్మడానికి కారణమైంది అని జగన్ అంటున్నాడు. ప్రతి వాళ్ళకి ఇవ్వడం, అందరికీ ఇవ్వడం, ప్రతి వాళ్ళకి ఇవ్వడం తేడా ఏముంది? కానీ స్థూలంగా ఏదో ఒకటి మేము మనం చేశాం. కానీ చంద్రబాబు నాయుడు ఇంట్లో ప్రతి వాళ్ళకి ఇస్తామని చెప్పడం, వైసీపీ వాళ్ళు తరచూ ఆ నిమ్మల రామనాయుడు వీడియో ప్లే చేస్తుంటారు, నీకు పదివేలు, నీకు పదివేలు, నీకు పదిహేను వేలు ఇలా చెప్పాడు కదా, ఈ విధంగా నమ్మించారు. కానీ ఇప్పుడు ఇవ్వడం లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వట్లేదు, అమ్మఒడి అంటే ఇప్పుడు అమ్మకు వందనం ఇలాంటివి ఇవ్వడం లేదు, వీటి వల్ల వేల కోట్లు ఇప్పటికే బకాయిలు పడిపోయారు అని ఆయన చెప్తూ ఉన్నారు. ఏదైనా చంద్రబాబు నాయుడు వాగ్దానాలు ప్రభావం చూపించాయి ప్రధానంగా అన్నది ఆయన చెప్తున్నటువంటి మాట. దీన్ని ఎదుర్కోవటం అంటే ఒకటేమో ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి వాగ్దానాలు, హామీలు, పథకాలు, సూపర్ సిక్స్లు అక్కడికి వచ్చాయి, కానీ తర్వాత అమలు జరపట్లేదు కదా, కాబట్టి ప్రజల్లో అసంతృప్తి వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, నేను జనవరి నుంచి ప్రజల్లోకి వస్తాను అంటే తను తన పర్యటనలు అన్నదే ప్రధానంగా తీసుకోవటం. పాదయాత్ర అన్నారు కదా, పాదయాత్ర అని కాకుండా ఒక్కో రెండు మూడు ఒక్కో చోట గురు I think బుధవారం గురువారం నేను నియోజకవర్గాల్లోనే ఉంటాను, ఊ జిల్లాలకు వస్తాను, మూడు నాలుగు జిల్లాల వాళ్ళతో మాట్లాడతాను, అక్కడే బస చేస్తాను. ఇది జనవరి మొదట్లో కానీ సంక్రాంతి అప్పటికి కానీ జరుగుతుంది. అంటే జనంలోకి, జనం అనడం లేదు మళ్ళీ ఆయన కార్యకర్తల్లోకి, అంటే ఇప్పటికీ ఇంకా కార్యకర్తలను బలోపేతం చేసుకోవటం, వాళ్ళతో సంబంధం తెగిపోకుండా చూడటం అన్న అంశం మీద జగన్ ఫోకస్ చేస్తున్నారు. ఇప్పుడు పిలుపులు ఇస్తుంటారు కదా వామపక్షాలు లేకపోతే ప్రజా సంఘాలు, ఈ అంశం మీద ధర్నా చేద్దాం, ఈ అంశం మీద ఎదుర్కొందాం, అది కాదు జగన్ ఇచ్చే పిలుపు. కార్యకర్తలు కార్యకర్తలతో కనెక్ట్ కావటం, స్థానికంగా అంటే గ్రామ స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేయటం, వీటి గురించి ఆయన చెప్తున్నారు. వాళ్ళకి సందేహాలు, వాళ్ళతో నేను ముఖాముఖి ఇవన్నీ కూడా మాట్లాడతాను. వీటి ద్వారా స్థైర్యం, మొరేల్ పెంచే ప్రయత్నం చేయాలన్నది ఆయన ఆలోచనగా ఉన్నట్టుంది. ఉద్యమాలు వీటికి పిలుపు ఇవ్వకపోవడం ఒకటైతే, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, ఫేస్బుక్లో పెట్టడం, సైట్స్ అన్ని లక్షల లక్షల పోస్టులు మనం పెట్టాలి, ఆ విధంగా ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలి అంటున్నారు. అంటే ప్రత్యక్ష కార్యాచరణ కంటే ఈ సోషల్ మీడియా పోస్టులు ప్రధానమైన వైఖరి ఆయన తీసుకుంటున్నట్టున్నారు. దీనికి ఒక కనెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళ మీద దాడులు ఎక్కువ, అరెస్టులు చేస్తున్నారు, వాళ్ళను వెంటాడుతున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్నది కదా ఆయన ఆరోపణ. కాబట్టి రేపు ఈ దాన్నే ఇంకా ఎక్కువగా చేస్తాము. ఆ విధంగా ఏంటి, పరోక్షంగా ప్రజలకు దగ్గర అవుతాం. ప్రజల్లోకి వెళ్ళి ఉద్యమాలు చేసి కార్యాచరణ చేసి కాదు, బహుశా దానికి ఇంకా సమయం తీసుకోవాలి అనుకుంటున్నారేమో, మనకు తెలియదు. కానీ సోషల్ మీడియా సోషల్ మీడియా పోస్టులు పెట్టడం, ఇదే కార్యక్రమం. ఇంతకుముందు కూడా నేను ఒకటి పెట్టాను, దీన్ని లక్షల మంది పెడతారు అని. అంటే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సోషల్ మీడియా పోస్టుల మీద, వారియర్స్ మీద ఫోకస్ టార్గెట్ చేస్తుంది కాబట్టి వాటిని మరింత పెంచి కార్యకర్తలందరితో పెట్టిస్తాం, ఏమవుతుందో చూద్దామని. అంటే ఇప్పటికి కూడా పొరపాట్లు జరిగాయన్నదైతే, ఎలాంటి పొరపాట్లు జరిగాయన్నది కూడా జగన్ ఉద్దేశంలో ఉన్నట్టు లేదు. అలాగే తమ పార్టీ చాలా తొందరగా పుంజుకొని సింగిల్ డిజిట్ అంటే పది కూడా రాని పరిస్థితికి టీడీపీ నెడుతుంది అని ఆయన ఆశపడుతున్నారు. మూడో, తన పథకాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అంతకంటే ఎక్కువగా ఇస్తానని చంద్రబాబు ఆశ పెట్టడం వల్ల ఓట్లు వేశారు అని ఆయన ఆ విజయాన్ని వర్ణిస్తూ ఉన్నారు. సరే, కేసులు వాటిని ఖండించటం ఇవి సరే సరే. పాదయాత్ర అన్న రూపంలో ఆ పదం ఆయన వాడలేదు. దాన్ని బట్టి చూస్తే కేంద్రం నుంచి జిల్లాలకు వెళ్ళటం, ఓ రెండు రోజులు గడపటం, మళ్ళీ తిరిగి రావడం అన్న పద్ధతి తీసుకోవచ్చు. ఏదైనా సరే ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రతిపక్ష నేత, నలభై శాతం ఓట్లున్న ప్రతిపక్ష నేత క్షేత్రస్థాయిలోకి రంగంలోకి వెళ్తే రాజకీయంగా దాని ప్రభావం ఉంటుందనేది స్పష్టం. రెండోది, కార్యకర్తలను సంఘటితం చేసుకోవడానికి, వాళ్ళ విశ్వాసాన్ని నిలబెట్టడానికి నేను ప్రథమ ప్రాధాన్యత ఇస్తాననేది ఆయన తీసుకున్న కార్యక్రమంలాగా కనిపిస్తుంది. ఇంకా పార్టీ పరిధి మించి ప్రజాబాహుల్యంలోకి ఎప్పుడు వస్తారు? తెలుగుదేశం మీద విమర్శలే కాకుండా తమ మీద కూడా ఆత్మవిమర్శ ఎప్పుడు చేసుకుంటారు చూడాలి. ఇప్పటికైతే లేదు.